నన్నే చూస్తే ఎలా రాజా? అవతల షాప్ ఓపెనింగ్ ఉంది, గెస్ట్లు వచ్చారు, వాళ్ళని చూసుకో.
అడవిడి చేస్తా ఉన్నారేంటి?
కొత్తగా బట్టల షాప్ పెట్టుకుంటున్నావు అన్నా.
మొత్తానికి నా నోట్లో బట్ట కుక్కి బట్టల వ్యాపారం చేసుకుంటున్నారా?
ఇది వ్యాపారం అన్నా.
మొత్తానికి పత్తి వ్యాపారం అయిపోయింది, ఇప్పుడు కొత్త వ్యాపారం స్టార్ట్ చేశారు. ఎలాంటి శారీస్ ఉంటాయరా మీ షాప్లో?
మా మాధురి కట్టుకునే శారీలన్నీ ఉన్నాయన్నా.
రేయ్, కొంపదీసి అది కట్టిన శారీలన్నీ అమ్ముతున్నారేందా?
అంటే ఇవి టేస్ట్కి తగ్గట్టు అని.
ఆమె టేస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడే అర్థమైంది. బ్రాండ్ అంబాసిడర్ ఉంటారు కదా, అది ఎవరు మీ షాప్కి?
నాకు ఇష్టమైన ఆవిడే అన్నా.
ఏ హీరోయిన్ తెచ్చుకొచ్చారా?
నా హీరోయిన్ ఇరానీ చాయి అన్నీ మా మాధురి అన్నా.
నీ సేల్స్ మామూలుగా ఉండవురా, నీ ఏజ్ గ్రూప్ వాళ్ళంతా షాప్లో ఉంటారు, ఎందుకంటే ఆమె బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి. ఒరే దువ్వా, నన్ను పిలవచ్చు కదరా గెస్ట్గా.
నిన్ను గెస్ట్గా పిలిస్తే మా బిజినెస్ వేస్ట్ అయిపోద్ది అన్న. రోజు పదకొండు మందే వస్తారు కస్టమర్లు. వెళ్ళిపోదాం పద మాధురి.
చన.